నటసింహ nandamuri balakrishna నటిస్తున్న లేటెస్ట్ మూవీ NTR Biopic లోని మొదటి భాగం NTR Kathanayakudu బాక్సాఫీస్ దగ్గర భారీ ఎత్తున రిలీజ్ కు సిద్ధమైంది. కాగా సినిమా టోటల్ గా డెబ్బై పాయింట్ ఐదు కోట్ల బిజినెస్ ని సొంతం చేసుకోగా డెబ్బై ఒకటి పాయింట్ ఐదు కోట్ల టార్గెట్ తో బరిలో దిగుతుండగా ఓవరాల్ గా ఎన్ని థియేటర్స్ లో రిలీజ్ అవుతుంది అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. కాగా సంక్రాంతి పోటీలో ముందుగా సోలోగా వస్తున్న సినిమా NTR Kathanayakudu. ఈ సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అవుతుండటంతో తొలి రోజు రికార్డు లెవెల్లో థియేటర్స్ ఈ సినిమాకి సొంతమయ్యాయని చెప్పాలి. రెండు TELUGU రాష్ట్రాల్లో ఎనిమిది వందల నుండి తొమ్మిది వందల వరకు థియేటర్స్ లో రిలీజ్ కానున్న ఈ సినిమా కర్ణాటక మరియు మిగిలిన చోట్ల నూట యాభై థియేటర్స్ లో రిలీజ్ కానుంది. ఇక ఓవర్సీస్ లో రెండు వందల అరవైకి పైగా లొకేషన్స్ లో రిలీజ్ కాబోతున్న ఈ cinema total world wide theatres count పన్నెండు వందల యాభై నుండి పదమూడు వందల వరకు ఉండే అవకాశం ఉంది. ఈ లెక్కన సినిమా మొదటి రోజు కలెక్షన్ల పరంగా దుమ్ము లేపాల్సిన అవసరం ఎంతైనా ఉందనే చెప్పాలి. ఇక రెండవ రోజు నుండి థియేటర్స్ ని క్రమంగా ఈ సినిమా కొత్త సినిమాల కోసం కోల్పోవాల్సి వస్తుంది. విడుదల తర్వాత NTR Kathanayakudu ఎన్ని రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.